Vemulawada పురపాలక సంఘం ఉపాధ్యక్ష పదవికి ఈ నెల 12వ తేదీన నిర్వహించవలసిన ఎన్నికను వాయిదా వేస్తూ రాష్ట్ర ఎన్నికల సంఘం ఉత్తర్వులు జారీ చేసింది. మున్సిపల్ వైస్ చైర్మన్ పదవికి మధు రాజేందర్ రాజీనామా చేయడంతో ఈ నెల 12వ తేదీన పురపాలక సంఘం పాలకవర్గం ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి నూతన ఉపాధ్యక్షుడిని ఎన్నుకోవాలని నిర్ణయించారు. ఈ మేరకు ఉపాధ్యక్ష పదవి కోసం బీఆర్ఎస్ కు చెందిన 4వ వార్డు కౌన్సిలర్ మారం కుమార్, ఇటీవల టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన 14వ వార్డు కౌన్సిలర్ బింగి మహేష్ పోటాపోటీగా ప్రయత్నాలు చేస్తున్నారు. 28 మంది సభ్యులు ఉన్న వేములవాడ పురపాలక సంఘం పాలక వర్గంలో 15 మంది సభ్యులు మద్దతిచ్చిన కౌన్సిలర్ ఉపాధ్యక్షుడిగా గెలిచే అవకాశం ఉంది. బీఆర్ఎస్ పార్టీకి సాంకేతికంగా 16 మంది సభ్యుల మద్దతు ఉన్నప్పటికీ తదుపరి చోటు చేసుకున్న పరిణామాల కారణంగా ఆ పార్టీ బలం కొంత తగ్గిపోయింది. దీంతో తనకు మద్దతిచ్చే వారితో కలిసి బీఆర్ఎస్ కు చెందిన మారం కుమార్ క్యాంపు నిర్వహిస్తుండగా ఎలాగైనా వైస్ చైర్మన్ పదవిని దక్కించుకోవాలన్న లక్ష్యంతో ఉన్న కాంగ్రెస్ పార్టీకి చెందిన బింగి మహేష్ తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ క్రమంలో వేములవాడ శాసనసభ్యుడు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఎక్స్ అఫీషియో సభ్యుడి హోదాలో మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకోవాలని నిర్ణయించుకోవడంతో ఈ ఎన్నిక ఆసక్తికరంగా మారింది. ఎన్నికకు సమయం సమీపిస్తున్న తరుణంలో అనూహ్య రీతిలో వైస్ చైర్మన్ ఎన్నికను వాయిదా వేస్తూ రాష్ట్ర ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకుంది. వేములవాడ పురపాలక సంఘం ఎక్స్ అఫీషియో సభ్యుడిని అయిన తనకు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల కారణంగా ఓటు హక్కు వినియోగించుకోవడం వీలు కావడం లేదని, ఆ కారణంగా వైస్ చైర్మన్ ఎన్నికను వాయిదా వేయాలంటూ ఆది శ్రీనివాస్ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ క్రమంలో ప్రభుత్వ ప్రతిపాదన మేరకు వేములవాడ మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికను వాయిదా వేస్తున్నట్లు రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్ సి పార్థసారథి పేరిట శనివారం నాడు ఉత్తర్వులు జారీ అయ్యాయి. తదుపరి ఉత్తర్వులు వెలువడే వరకు వైస్ చైర్మన్ ఎన్నిక ప్రక్రియను నిలిపివేయాలని అందులో పేర్కొన్నారు.